భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా కంటోన్మెంట్ ఈఎంఏలో ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వెన్నెల గద్దర్, మైనార్టీ నాయకులు అయూబ్ ఖాన్, యూనియన్ నాయకులు యాదగిరి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలు, సేవలు వివరించారు. శ్రీ గణేష్ మాట్లాడుతూ అంబేద్కర్ భారతదేశంలో స్వచ్ఛ, సమానత్వం, రాజకీయ, ఆర్థిక స్వతంత్ర తదితర అంశాలపై పోరాటం చేశారని, ఆయన సృష్టించిన రాజ్యాంగం వల్లనే నేడు సమాజం ప్రగతి బాటల్లో నడుస్తుందని ఆయన అన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
అధ్యక్ష, యాదగిరి గారు ఎక్కడున్నారు? యాదగిరి గారు ఎక్కడున్నారు? అధ్యక్షులు, ఒక చిన్న రిక్వెస్ట్. మీ మా ఎంఎస్ఎస్సి అసోసియేషన్ తరఫున.
ఆ జై భీమ్ నినాదానికి ఒక మంచి విలువనిచ్చే వాళ్ళవుతాం. రెండోది, ఇప్పుడు భారత రాజ్యాంగంలో కొన్ని పేజీలు తీసేస్తామంటున్నారు. భారత రాజ్యాంగాన్ని కనుమరుగు లేకుండా చేయాలనుకుంటున్నారు. సో మనది మొదటి బాధ్యత ఏంటంటే, ఈ రోజు నుంచి మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే మన పని. మనము మనకెట్లా భారత రాజ్యాంగాన్ని ఎంతో మంది మహానుభావులు, మేధావులు, కళాకారులు తమ జీవితాలను త్యాగం చేసి, తమ కుటుంబాలను త్యాగం చేసి, తమ ఆశలను త్యాగం చేసి ప్రజల కోసం, ప్రజల జీవితాలే మా జీవితాలు, ప్రజల ఆశలే మా ఆశలు, ప్రజల కడుపు నిండితే మా కడుపు నిండుతుంది అని జీవితాలు త్యాగం చేసిన ఆశయాలని మనం ముందుకు తీసుకుపోయి ముందు తరానికి అప్పచెప్పాల్సిన బాధ్యత ఈ తరం వాళ్ళు ఉందని.
కార్తీక్ గారికి, ఈ కమిటీ అసోసియేషన్ సభ్యులందరికీ, విచ్చేసిన మా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం మరియు బాబాసాహెబ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరూ ఇంత స్వేచ్ఛగా ఉన్నారంటే వారు ఇచ్చిన రాజ్యాంగమే, ఆ సిస్టమ్ ద్వారానే. ఈ రోజు కూడా అందరూ డెవలప్ కావాలనేసి అందరికి రిజర్వేషన్లు ఇవ్వడం కావచ్చు, అందరూ డెవలప్ అయినప్పుడే డెవలప్డ్ ఇండియా అవుతుందనే ఉద్దేశంతో భారతదేశం అభివృద్ధి గురించి వారు రాజ్యాంగం రాయడం జరిగింది. ఒకటి ఒక ఎస్సీలకే కాదు, అందరికీ అవసరం, అన్ని సిస్టానికి అవసరమని, వారి ఆశయాలకు అనుకూలంగా ప్రతి ఒక్కరు అడుగు వేయాలని, అందరూ ఆ బాటలో నడవాలని నాతోటి తోచినంత ఖచ్చితంగా వారి పేరు నిలబెట్టే విధంగా నేను పనిచేస్తానని మీ సభాముఖంగా హామీ ఇస్తూ.
ఈరోజు జైభీం, ఇవాళ జైభీం డాక్టర్ బాబాసాహెబ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. 133వ జయంతి. దీన్ని మనమంతా ఒక SC ST association, CW air force complex, army అందరం కలిసి ఇది గొప్ప ఎత్తున మా అందరి ఆధ్వర్యంలో చేస్తున్నాము. మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏంటంటే బాబాసాహెబ్ భారత రాజ్యాంగం కోసం ఎంతో ఆయన కష్టపడి కృషి చేసి ఆయన ఈ చరిత్రను రాసిండు కాబట్టి ఈ రోజు దళితులమంతా ఇలా ఈడ నిలబడడానికి ఇలా నీడను కల్పించిన బాబాసాహెబ్ గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి అందరూ వచ్చిన ఇచ్చేసినటువంటి మా బ్రదర్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగి
ఈరోజు మేము 133 బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుంటాం. ఎస్టీఎస్ఎస్ఎల్ అసోసియేషన్ MES కాంప్లెక్స్లో అందరం భారీ ఎత్తున సెలబ్రేషన్ చేసుకున్నాం. అందరు విఐపీస్ వచ్చారు, అందరిని రిసీవ్ చేసుకున్నాం. రిటైర్మెంట్ వాళ్ళకి మెమంటోస్ ఇచ్చినాం. మరియు పిల్లలకు బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం అండ్ లంచ్ పెట్టాము. అందరం హ్యాపీగా.